కృష్ణలంక పోలీస్ స్టేషన్లోనే ఉన్నారు వల్లభనేని వంశీ. మధ్యాహ్నం ఒంటి గంట నుంచి ఆయన ప్రశ్నిస్తూ ఉన్నారు పోలీసులు. పటమట పోలీస్ స్టేషన్లో నమోదైన కేసులో ఆధారాలు చూపించి వంశీ నుంచి వివరణ తీసుకుంటున్నారు. బాధిత సత్యవర్ధన్ కుటుంబం ఫిర్యాదులో ఇచ్చిన వివరాలపై కూడా వంశీ నుంచి వివరణ తీసుకుంటున్నారు పోలీసులు. వంశీ అరెస్టు విషయంలో సీనియర్ల నుంచి న్యాయ సలహా తీసుకుంటూ ఉన్నారు వంశీ లాయర్స్. మాజీ additional advocate general Ponnavolu Sudhakar Reddy ఆధ్వర్యంలో సమాలోచనలు చేస్తున్నారు. వంశీని కోర్టులో హాజరుపరిచిన తర్వాత ఏ కోణంలో పిటిషన్లు దాఖలు చేయాలి అనే అంశంపై చర్చిస్తూ ఉన్నారు. గన్నవరం టీడీపీ ఆఫీసులో పనిచేసే సత్యవర్ధన్ను కిడ్నాప్ చేసి దాడి చేశారన్న ఆరోపణలపై కూడా వంశీపై కేసు నమోదైంది. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ ప్రకారం వంశీపై నాన్ బెయిలబుల్ సెక్షన్ల కింద కేసులు పెట్టారు పోలీసులు. విచారణ పూర్తయిన తర్వాత వంశీని ప్రభుత్వ ఆసుపత్రికి తరలిస్తారు. అక్కడ వైద్య పరీక్షలు నిర్వహించి విజయవాడ కోర్టులో ప్రవేశపెడతారు. వల్లభనేని వంశీకి రిమాండ్ విధించాలని న్యాయమూర్తిని కోరనున్నారు పోలీసులు. ఉదయం ఆరు గంటల సమయంలో హైదరాబాద్ రాయదుర్గంలోని వంశీ ఇంటికి వెళ్లారు పటమట పోలీసులు. వంశీ భార్యకు నోటీసులు ఇచ్చి అరెస్టు చేస్తున్నట్టు చెప్పారు. ఉదయం ఏడున్నర గంటల సమయంలో వంశీతో పాటు రోడ్డు మార్గంలో విజయవాడ బయలుదేరారు. మధ్యాహ్నం ఒంటి గంటకు కృష్ణలంక పోలీస్ స్టేషన్ కు వంశీని తీసుకొచ్చారు. అప్పటి నుంచి ఆయన్ను ప్రశ్నిస్తూనే ఉన్నారు.
రైట్, కృష్ణలంక పోలీస్ స్టేషన్ లోనే వల్లభనేని వంశీ ఉన్నారు. మధ్యాహ్నం ఒంటి గంట నుంచి కూడా పోలీసులు ఆయన్ని ప్రశ్నిస్తూ ఉన్నారు. విచారణలో భాగంగా లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకుందాము. మా ప్రతినిధి శ్రీకాంత్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. శ్రీకాంత్, ఏంటి విచారణ ఏ విధంగా కొనసాగుతోంది, ఇంకా ఎంతసేపు జరిగే అవకాశం ఉంది? అలాగే స్పెసిఫికల్లీ ఏవైతే ప్రూఫ్స్ ఉన్నాయో, ఆధారాలు ఉన్నాయో వాటిని చూపిస్తూ ఇన్ఫర్మేషన్ సేకరిస్తున్నట్లుగా తెలుస్తుంది కాబట్టి అసలు ఎటువంటి ఆధారాలు ఉన్నాయి పోలీసుల దగ్గర?
మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ అరెస్టుకు సంబంధించిన ప్రక్రియ అయితే ఇంకా కొనసాగుతుంది. ఆయన మధ్యాహ్నం ఒంటి గంట నుంచి కూడా కృష్ణలంక పోలీస్ స్టేషన్లోనే ఆయన ఉన్నారు. కొద్దిసేపు కొద్దిసేపు ఆయన భార్య భార్యనైతే మాట్లాడటానికి కూడా అనుమతించారు. ఈ నేపథ్యంలో ఎఫ్ఐఆర్ కాపీ ఇంకా అందలేదు, ఎందుకు అరెస్ట్ చేశారో తెలియట్లేదని ఒకవైపున చెప్తున్న నేపథ్యంలో ఈ కేసుకు సంబంధించి టీడీపీ గన్నవరం కార్యాలయంలో ఉన్నటువంటి ఆ దాడి కేసుకు సంబంధించి ఫిర్యాదుదారుడు సత్యవర్ధన్ ఆ పిటిషన్ విత్డ్రా కేసు విత్డ్రా చేసుకున్న అంశంలో వంశీ అతన్ని బెదిరించి కిడ్నాప్ చేసి కేసు విత్డ్రా చేయించారనే ప్రధాన ఆరోపణ మీద అయితే కేసు నమోదైనట్టుగైతే మనకి తెలుస్తోంది. ఈ నేపథ్యంలో ఈ కేసుకు సంబంధించి కొన్ని కీలక ఆధారాలు, అంటే సత్యవర్ధన్ని బెదిరించడం కానీ కిడ్నాప్ చేయడం, ఈ అంశాలన్నిటికీ సంబంధించి కొన్ని ఆధారాలను పోలీసులు సేకరించారు. అదేవిధంగా సత్యవర్ధన్ సోదరుడు ఎవరైతే ఉన్నారో ముదునూరు కిరణ్ కూడా ఈ నెల పన్నెండో తారీఖున విజయవాడ పడమట పోలీసులకి ఈ అంశం మొత్తం మీద కూడా ఫిర్యాదు చేశారు. ఆ ఫిర్యాదు చేసిన దాని మీద పన్నెండవ తారీఖున ఎఫ్ఐఆర్ కూడా రిజిస్టర్ అయింది. ఆ ఎఫ్ఐఆర్ రిజిస్ట్రేషన్ చేసిన దాంట్లో పూర్తి స్థాయిలో ముదునూరి కిరణ్ ఇచ్చిన ఫిర్యాదులో ఉన్న అంశాలు ఏదైతే ఉన్నాయో, వంశీ తన సోదరుడిని కిడ్నాప్ చేశాడు, దాడి చేశాడు, అదేవిధంగా బెదిరించి ఈ పిటిషన్ విత్డ్రా చేయించుకున్నారు, భయభ్రాంతులు గురవుతున్న అంశాలు ఏదైతే ఉన్నాయో దానికి సంబంధించి అంశాలకు సంబంధించి వంశీ నుంచి పోలీసులు విచారణలో భాగంగా వివరాలు సేకరిస్తున్నారు. వంశీ నుంచి స్టేట్మెంట్ రికార్డ్ చేయడంతో పాటుగా ఇప్పుడు సత్యవర్ధన్ కూడా ఈ కేసులో కీలకంగా మారాడు. ఎందుకంటే అతను ఇప్పటికే ఈ కేసుకి తనకు సంబంధం లేదని కోర్టులో అఫిడవిట్ కూడా ఇచ్చాడు కాబట్టి అతన్ని కూడా విశాఖ నుంచి కృష్ణా విజయవాడ పోలీసులు అయితే పడమట పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చారు. ప్రస్తుతం విజయవాడ పోలీసు ఉన్నతాధికారులు అయితే పడమట పోలీస్ స్టేషన్లో సత్యవర్ధన్ని విచారిస్తున్నారు. అతని నుంచి వంశీ ఏం చేశాడు ఈ కేసుకు సంబంధించి, పిటిషన్ ఫిర్యాదు విత్డ్రా చేసుకోవడానికి సంబంధించి ఏ విధంగా వంశీ వ్యవహరించాడనే వివరాలన్నింటినీ కూడా అతని నుంచి స్టేట్మెంట్ రూపంలో రికార్డ్ చేస్తున్నారు. ఆ తర్వాత సత్యవర్ధన్ కూడా మ్యాజిస్ట్రేట్ ముందు హాజరుపరిచి వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్ అయితే రికార్డ్ చేయడానికి పోలీసులు కూడా పూర్తి స్థాయిలో ప్రాసెస్ అంతా సిద్ధం చేస్తా ఉన్న పరిస్థితి అయితే ఉంది. మరోవైపు వంశీని కోర్టుకు తీసుకొచ్చిన తర్వాత, వైద్య పరీక్షల అనంతరం తీసుకొచ్చిన తర్వాత ఏ విధంగా ముందుకెళ్లాలని ఆయన తరపున మాజీ additional advocate general Ponnavolu Sudhakar Reddy ఆధ్వర్యంలో న్యాయవాదులు అయితే సమాలోచనలు అయితే జరుపుతున్నారు.